అని ఇలాగ అనింద్యేషు చరేద్భైక్ష్యం. నాయన ఎక్కడ ఆహారం తీసుకోవాలండి? అనింద్యమైనటువంటి స్థలంలో, అది బ్రాహ్మణులైనటువంటి వారి యందు. ఆ రకంగా వాగ్యత మాట చాలా పొదుపుగా ఉండాలి నాయన. గురువు అనుజ్ఞాతో భుంజీత అన్నం అకుత్సయన్, గురువు యొక్క అనుజ్ఞ తీసుకుని ఆహారం పుచ్చుకోవాలి, దాన్ని ఏది కూడా బాగాలేదని నింద చెయ్యకూడదు. ఏక అన్నంచ సమస్నీయాత్, ఏకభుక్తంగా చెయ్యాలి. అంతే తథా ఆపది ద్వివారం నైవ భుంజీత, 2 సార్లు ఎప్పుడు కూడా పగటి సమయంలో 2 సార్లు భోజనం చేయకూడదు. దివారం నైవ భుంజీత దివాక్వాపి ద్విజోత్తమ అని సాయం ప్రాత ద్విజోస్నీయాత్, సాయంకాలం రాత్రి సమయంలో పొద్దున 2 పూటలే భోజనం చేయవలే. అగ్నిహోత్ర విధానంలాగా మధుమాంసం ప్రాణిహింస భాస్కరాలోకనంజలే స్త్రియం పర్యుషితోచ్ఛిష్టే పరివాదం వివర్జయేత్. బ్రహ్మచర్యంలో మధు అనేటువంటిది పుచ్చుకోకూడదు. మద్యము, మాంసము, ప్రాణులను హింసించడం కానీ, సూర్యుని నీళ్లలో సూర్యబింబ దర్శనం కానీ చేయకూడదు. స్త్రీయము స్త్రీని కానీ ఇది ఆసక్తిగా చూడకూడదు ఇతర స్త్రీలని. పర్యుషితోచ్ఛిష్టే ఏదైనా మిగిలిపోయినటువంటి ఆహారం దాచిపెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటూ ఉందే అలాంటివి పనికిరాదు. ఉచ్ఛిష్టము ఎవరన్నా తిని మిగిలింది ఎత్తుంది అది తినకూడదు. పరివాదం వివర్జయేత్, ఇతరులను నిందించడం ఇలాంటివన్నీ కూడా విడిచిపెట్టవలే. యథేష్ట చేష్టో న భవేత్, ఇష్టం వచ్చినట్టు శాస్త్రోల్లంఘన విధానంగా ప్రవర్తించకూడదు. గురోహో నయనగోచర భవేత్ గురోర్నయనగోచరే, గురువు కళ్ళ మీద ఎదురుగుండగా పడుతూ స్వేచ్ఛగా తిరగకూడదు. ననామ పరిగృహీయాత్ పరోక్షేప్య విశేషణం, గురువుగారి పేరు ఎప్పుడైనా సరే ఆయన లేనప్పుడు కూడా పేరు మాత్రం చెప్పకూడదు. ఒకవేళ చెప్పినా విశేషణం లేకుండా చెప్పకూడదు. అంటే ఆయన మా పెద్దలు మా గురువుగారు, మహానుభావులు మా గురువుగారు ఇలా చెప్పవాలి తప్ప మా గురువుగారు వచ్చారయ్యా అలా అనకూడదుట. ఎందుకంటే నిర్విశేషణంగా ఒక విశేషణం ముందు వేయకుండా గురువుగారి యొక్క స్మరణ కూడా చేయవద్దు నాయన అని చెప్పినారు. గురునిందా భవేజ్యత్ర పరివాదస్తు యత్ర చ అని శృతిపిధాయ స్థాతవ్యం యాతవ్యం వా తతోన్యత. నాయన ఎప్పుడైనా గురువుల్ని నింద చేస్తున్నప్పుడు కానీ, గురువుల్ని అపవాద వేస్తున్నప్పుడు కానీ అది కనుక శిష్యుడు విన్నప్పుడు ఏం చేయాలి? ఆ చెవులు కాస్త మూసుకొని అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవలే. యాతవ్యం వా తతోన్యత అని చెప్పి నా మాత్ర నా పితుస్వస్రాజ స్వస్ర ఏకాంతశీలత. నాయన తల్లితోటి ఆ పతిహు స్వస్రాచ మేనత్తతోటి నస్వస్ర అంటే కేవలం సోదరితో కానీ ఏకాంతశీలత, ఒకే ఆసనం మీద కూర్చోవడం కానీ ఏకాంతంగా కూర్చోవడం కానీ చేయకూడదు. ఎందుకయ్యా? బలవంతి ఇంద్రియాణ్యత్ర మోహయంతి.